నమస్తే, welcome to N H T V special discussion. సాధారణంగా హిందువులకు పాకిస్తాన్లో ఎలాంటి దుర్భర పరిస్థితులు ఉంటాయో మనందరం చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. కానీ ఒక హిందువు చేసినటువంటి పని అతన్ని సామాజిక మాధ్యమాల్లో అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీ టీవీ ఛానల్స్లో అతన్ని హీరోగా పొగుడుతూ కథనాలు రావడం జరిగింది. ఈ సంఘటన Prem kohli అనేటువంటి వ్యక్తి గురించి తాజాగా అతను చేసినటువంటి పని అందరూ అభినందిస్తున్నారు. డాక్టర్ షాన్వాజ్ అనేటువంటి ఒక వ్యక్తిని పోలీసులు షూట్ చేసి చంపేశారు. పోలీస్ స్టేషన్లో కస్టడీలో ఉంటుండగా అతని అంత్యక్రియలను ఇతను దగ్గరుండి జరిపించడం అక్కడ చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ దైవ నింద చేశాడనేటువంటి అభియోగంతో, ఆరోపణతో అతన్ని షూట్ చేసి చంపేశారు. అసలు ఈ సంఘటన చుట్టూ ఏం జరిగింది? ఈ దైవ దూషణ లేకపోతే దైవ నింద పేరుతో పాకిస్తాన్లో ఇలాంటి మరణాలు ఎన్ని జరిగే గతంలో, వీటి గురించి బ్రీఫ్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు mamidi giridhar గారు ఉన్నారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజుగారు. నమస్తే.
మామూలుగా మనము హిందువులు ఎంత దీనంగా అక్కడ బతుకుతారో, వాళ్ళకి పరిస్థితి ఎలా ఉంటుందో మనం పాకిస్తాన్లో అప్పుడప్పుడు మనం చర్చా కార్యక్రమాల్లో కూడా మాట్లాడుకుంటాం. అలాంటి పరిస్థితులలో ఈ Prem kohli చేసినటువంటి ఈ పని ద్వారా అసలు ఏం జరిగింది అక్కడ, ఎలా అతన్ని హీరోగా పొగుడుతున్నారు బ్రీఫ్గా?
జరిగిన ఘటన ఏంటంటే, Umer kot అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతం, దాని అసలు పేరు అమర్కోట్. అది హిందూ మెజారిటీ ప్రాంతం, థార్ డెజర్ట్ ఉన్నటువంటి ప్రాంతం. అది మన జైసాల్మేర్కి చాలా దగ్గరగా ఉంటుంది. అది మన దాని సింధ్ ప్రాంతంలో, పాకిస్తాన్లో ఉన్న సింధ్ ప్రాంతంలో ఉంటుంది. అది Umer kot అంటారు. ఆ ఉమర్కోట్కి చెందినటువంటి డాక్టర్ షా నవాజ్ అన్నటువంటి వ్యక్తి, అతను ఒక డాక్టర్. అతను Facebook పోస్ట్లో ఇస్లాం పేరిట ఠేకేదారులు, మేము ఇస్లాంకి ఠేకేదారులు అనుకున్నటువంటి వాళ్ళు ఎటువంటి అత్యాచారాలు చేస్తున్నారో అన్న విషయంలో అతను కొన్ని ప్రశ్నలు వేస్తే, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే, ఇస్లాంని కించపరిచాడు, ప్రాఫెట్ మహమ్మద్ని కించపరిచాడు, ఇది దైవనిందన చేశాడు, బ్లాస్ఫమీ అని చెప్పి అతని మీద కేసు పెట్టడం జరిగింది. కేసు పెడితే అతను తీసుకెళ్లి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే కనుక మామూలుగా ఏం చేయాలి, ప్రభుత్వాలు ఏం చేయాలి, పోలీసు ఏం చేయాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి. కోర్టులో నిజానిజాలు ఉంటాయి, అక్కడ ఇద్దరు రెండు సైడ్స్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, ఎవిడెన్స్ తీసుకొస్తారు, దాన్ని బట్టి కోర్టు నిర్ణయిస్తుంది నిజంగా అతను చేసింది తప్ప కాదా అన్నది నిర్ణయిస్తుంది. ఒకవేళ తప్పు అంటే దానికి శిక్షలు ఉన్నాయి. మీరు చేసినటువంటి నేరానికి అనుగుణంగా చిన్న నేరం అయితే ఏదో జైలు శిక్ష ఉంటుంది, అంతకంటే పెద్ద అయితే ఇంకేదో పెద్ద శిక్ష ఉంటుంది. చాలా ఘోరాతి ఘోరమైన నింద చేస్తే కానీ దాంట్లో ఉరి తీయడానికి కూడా దాంట్లో ప్రా ప్రొవిజన్స్ ఉన్నాయి దాంట్లో. కాబట్టి కోర్టు నిర్ణయిస్తుంది. కానీ కోర్టు నిర్ణయం కొరకు ఈ కోర్టు కేసు జరగక ముందరే అతని రక్షణ అతని రక్షణ కోసం పెట్టినటువంటి పోలీసుల్లో ఒకతను మతమౌఢ్యం, మత ఛాందసంతో తన అధీనంలో ఉన్నటువంటి, తన రక్షణలో ఉన్నటువంటి ఖైదీని తనే కాల్చి చంపేశాడు. షానవాజ్ అన్నటువంటి డాక్టర్ని అది చంపేయడం జరిగింది.
చంపేస్తే ఆఫ్ కోర్స్ అతన్ని ఆ పోలీస్ కానిస్టేబుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ అతని కుటుంబానికి చాలా పెద్ద ఘనకార్యం చేశారు మీ కొడుకు అని చెప్పేసి సమాజం అంతా వచ్చి దండలు వేయడము, అతన్ని కొనియాడడము, ఇస్లాంని కాపాడడానికి కోసం మీ కుమారుడు చేసినటువంటి పని చాలా అద్భుతమైంది అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు పొగిడేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అంటే అక్కడ మత ఛాందసం మౌఢ్యం ఏ లెవెల్కి వెళ్ళిపోయిందో మనం చూడొచ్చు. అది Dr Shahnawaz కుటుంబం ఏం చెప్తున్నారంటే ఇది మామూలుగా చంపినటువంటి కాదు, ఇది ఎన్కౌంటర్ చేసి అదే పనిగా అతను చంపాడు. అతను ఏదో ఇతను అల్లాకో లేదా ఇస్లాంకో వ్యతిరేకంగా మాట్లాడినందుకు ఒక ధార్మికమైన ఒక ధార్మికమైన దాని ధర్మం ధర్మం అని చెప్పడానికి వీల్లేదు, మతపరమైనటువంటి తన బాధ్యతను నిర్వహించడానికి అతను చేశాడు కాబట్టి ఇది ఒక క్రూరాతి క్రూరమైన చర్య అని చెప్పి వాళ్ళ కుటుంబం చెప్పడం మనం విన్నాం. అంతేకాదు అక్కడికి ఆగలేదు, అతని శరీరాన్ని అక్కడ ఉన్నటువంటి ఈ ఛాందసులు ఏం చేశారంటే దాన్ని తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇతను ముస్లిమే కాదు, కాఫిర్లకు ఉన్నటువంటి గతి దీన్ని కూడా పట్టాలి, ఈ శవాన్ని తగలబెట్టాలి అని తగలబెట్టే ప్రయత్నం చేశారు అక్కడ ఉన్నటువంటి ఛాందసులు.
అక్కడున్నటువంటి
సరే, పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చింది శవం రాగానే దాన్ని వీళ్ళు మత ఛాందసులు దాన్ని అటాక్ చేసి దాన్ని తగలబెట్టే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళ కుటుంబానికి వాళ్ళ చేతిలోంచి లాగేసుకొని దాన్ని తగలబెట్టే ప్రయత్నం చేశారు. చేస్తే అక్కడ ఈ Prem kohli అన్నటువంటి వ్యక్తి, ఇది జరిగిన ఘటన మీర్పూర్ ఖాస్లో జరిగింది, ఇది సింధ్కి సంబంధించినటువంటి ప్రాంతం. అక్కడ ఈ Prem kohli అన్నటువంటి వ్యక్తి ఆ కాలి సగం కాలినటువంటి శవాన్ని భుజం మీద వేసుకొని పరిగెత్తుకుంటూ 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 వీళ్ళకి దూరంగా వెళ్ళిపోయాడు. అతను వీళ్ళకి దగ్గర వీళ్ళ వీళ్ళ చేతికి చిక్కకుండా ఆ శవాన్ని కాపాడే దిశగా అతను పారిపోయి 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 వెతకడం మొదలుపెట్టాడు. ఇతను ఎక్కడ ఖననం చేయాలి, ఎక్కడ ఖననం చేయాలంటే ఎక్కడ చోటు లేదు. చాలా కష్టం మీద ఇతను ఏదో ఒక చోటు సంపాదించి అక్కడ ఖననం చేయడం జరిగింది. అంటే మామూలుగా హిందువుకి దహన సంస్కారాలు ఉంటాయి, ముస్లింకి దహన సంస్కారం ఉండదు.
అవును,
తన వ్యక్తిగతమైన నమ్మకంలో తను దమ దహన సంస్కారం ఉన్నా కానీ కూడా ఈ వ్యక్తి అతను ఎవరో తెలియదు, అతనికి ఇతనికి ఎటువంటి సంబంధం లేదు, తోటి మానవుడు తప్ప మానవతా సంబంధం తప్ప ఇంకేమీ లేదు.
సంబంధం లేదు. అవును,
అటువంటిది ఒక మనిషిని ఇంత క్రూరాతి క్రూరంగా వీళ్ళు చంపడమే కాదు, శరీరాన్ని దహనం చేసి తను నమ్ముతున్నటువంటి ఇస్లాంకి వ్యతిరేకంగా ఆ శవాన్ని కూడా వీళ్ళు అవమానిస్తున్నారు అన్నటువంటి ఆలోచనతోటి ఆ శవాన్ని కాపాడే ప్రయత్నం చేసి అతను ఇంత గొప్ప సాహసమైనటువంటి చర్య చేసినందుకు దాన్ని హీరోగా కొనియాడుతున్నారు. సరే, మత ఛాందసులు ఆ వ్యక్తి మీద కూడా ఒక విధమైనటువంటి కక్ష కట్టి ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, కొంత చదువుకున్నటువంటి వాళ్ళు, అక్కడ జరుగుతున్నటువంటి ఛాందసాన్ని వల్ల పీడించబడ్డటువంటి వాళ్ళు, లేదా ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి మతమౌఢ్యానికి భయపడుతున్నటువంటి కొంతమంది విజ్ఞులైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ దీన్ని చాలా ప్రశంసిస్తూ ప్రేమ్ కోహ్లీని జరిగిన ఘటన ఇరవై నాలుగు కోట్ల పాకిస్తానీల చంప మీద దెబ్బ కింద మనం భావించాలి. ఇంతమంది ముస్లింలు అయి ఉండి అతన్ని కాపాడుకోలేకపోయాము, అతని శరీరానికి కూడా అవమానం జరుగుతుంటే మనం ఏం చేయలేకపోయాము. ఒక హిందూ అయినటువంటి వ్యక్తి, సరే వాళ్ళు వాడిన పదాలు కాఫీర్ అయి ఉండి అని కూడా అన్నారు వాళ్ళు. అంటే అంత బుద్ధి ఉన్నా వాళ్ళలో ఆ ఇస్లాము కాఫీర్ అన్న మనస్తత్వం నుంచి బయటికి రాలేదు వాళ్ళు.
ఐడియాలజీ
కానీ వాళ్ళు ఏదో పోనీ హిందూ అయినటువంటి వ్యక్తి మానవతా దృక్పథంతో అతని వ్యక్తిగతమైన రక్షణ కూడా కేర్ చేయకుండా, దాన్ని కూడా పట్టించుకోకుండా అతని శరీరానికి ఒక గౌరవప్రదమైనటువంటి ఖననం జరగాలి అన్న ఉద్దేశంతో అతను చేసినటువంటి విషయం అద్భుతమైన విషయం అని చెప్పి చాలా అక్కడ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళందరూ కూడా కొనియాడుతున్నారు. ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ సొంత సమాజం హిందూ సమాజం ఇంత పతనం చెంది, ఇంత అతి దారిద్ర్యంలో ఉండి, కష్టకాలంలో ఉండి, వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి వాళ్ళని మత మార్పిడి చేసి వృద్ధులైనటువంటి వాళ్ళకి మూడో నాలుగో పెండ్లంగా అప్పచెప్పడము, రెండు మూడు సంవత్సరాల్లో ఆ పిల్లలు పాపం మళ్ళీ వేశ్యలుగా తయారవడం, ఇంతటి దుర్భరమైన పరిస్థితిలో ఉన్న హిందూ సమాజంలో కూడా వాళ్ళలో ఉన్న సంస్కృతి ఏంటో మనం ఈరోజు చూస్తున్నాము. హైందవ సంస్కృతి లేకపోతే అధపాతాళంలో క్షీణిస్తున్నటువంటి pakistan ఈరోజు చూస్తున్నాం మనం. ఈ ప్రాంతాలన్నీ గొప్ప దివ్యమైన క్షేత్రాలు ఉన్నటువంటి హైందవ క్షేత్రం, అఖండ భారతంలో భూభాగాలు. ఎప్పుడైతే హిందువుల యొక్క ప్రభావం తగ్గిపోయి కంప్లీట్ ఇస్లామీకరణ అయిందో ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ ఉన్నారో మనం చూస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, pakistan కావచ్చు. నిజంగా ఈ ప్రాంతాలకన్నిటికీ ఏదైనా ఊరట తీసుకురాగలిగింది ఒక సాంస్కృతికమైనటువంటి, నైతికమైనటువంటి, మానవతా దృక్పథంతో జీవించగలిగినటువంటి పరిస్థితులు తీసుకురాగలిగింది ఏదైనా ఉంది అంటే అది హైందవమే, సనాతన ధర్మమే అని prem kohli అక్కడ ఉన్నటువంటి ఒక పామరుడు, పామర హిందూ, నార్మల్ సాధారణమైన హిందూ దాన్ని నిరూపించాడు.
సామాన్యుడు. అయితే గిరిధర్ గారు, ఇలాంటి ఉదాహరణలు, ఈ దైవ దూషణ చేశాడు లేకపోతే ఇస్లాంని అవమానించాడు అన్నటువంటి పేరుతో గతంలో ఏమైనా సంఘటనలు ఇలాంటివి ఏమైనా జరిగాయా?
తరచూ జరుగుతుంటాయి pakistan లో. ఈ చట్టం తీసుకురావడమే ఒక పొలిటికల్ యాంగిల్లో తీసుకొచ్చారు. దీంట్లో నిజంగా దైవ దూషణ చేసిన వాడి మీద శిక్ష పడింది లిటరల్గా లేదని చెప్పాలి. ప్రతి అంశంలో కూడా దీన్ని రాజకీయమే చేస్తున్నారు. ఆసియా బీబీ అని చెప్పేసి ఒక ఆవిడ మీద, ఒక క్రిస్టియన్ ఆవిడ మీద అభియోగం మోపి చేసిన తర్వాత కోర్టులు ఆవిడ తప్పు చేయలేదు అని నిర్ణయిస్తే ఆవిడ బయటికి వస్తే చంపేయడానికి వీళ్ళందరూ సిద్ధపడ్డారు. ఆవిడ ఎక్కడ చచ్చిపోతుందో అని చెప్పి ఎన్నో సంవత్సరాలు, ఆల్మోస్ట్ ఒక దశకం పైన జైల్లో ఉంది ఆవిడ. ఫైనల్గా ఆవిడని బయటకు తీసుకొస్తే ఇక్కడ చంపుతారన్న భయంతో ఆవిడని చాలా గోప్యంగా ఆవిడని తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తే ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ పట్టుకొని అమెరికాకి వెళ్ళిపోయింది. ఈవిడ ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికాలో ఉంది ఆవిడ. అంటే సొంత దేశంలో ఉంటూ తను కూడా ముస్లిం అయినటువంటి వ్యక్తి ఏమీ నేరం చేయకపోయినా కానీ కూడా కోర్టులు నువ్వు నేరస్తురాలివి కాదు అని నిర్ణయించినా కానీ కూడా ప్రాణాలు కాపాడుకోవడంగా పారిపోయింది ఆవిడ. అటువంటి దుస్థితి అక్కడ, అంత మతమౌఢ్యం ఉంది అక్కడ. అలాగే మనకు చూస్తే కనుక సల్మాన్ తసీర్ అని చెప్పేసి వాళ్ళ పంజాబ్ గవర్నర్ ఒక ఆయన ఉండినాడు. ఈ బ్లాస్ఫమీ లా ఇది ఇస్లాంని నమ్మే వాళ్ళకిదే సరే, వాళ్ళు వాళ్ళు తప్పు చేస్తే మీరు ఏదో శిక్షిస్తారు, అది వేరే విషయం. కానీ ఈ ఇస్లాంని నమ్మనటువంటి వాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైన్లు, సిక్కులు, వీళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళ మీద కూడా దీన్ని మోపడం అన్నది చాలా తప్పు. దీంట్లో కొంత మార్పులు తీసుకురావాలి. వాళ్ళ నమ్మకం ప్రకారం ఇస్లాంకి వ్యతిరేకమైన నమ్మకమే వాళ్ళకు ఉంది కదా, మీ రాజ్యాంగం వాళ్ళ మతాన్ని పాటించుకోవచ్చు అని చెప్తోంది కదా, కాబట్టి ఈ బ్లాస్ఫమీ చట్టం వాళ్ళ మీద వర్తించకూడదు అని అతను ఇచ్చిన స్టేట్మెంట్ని దీనిని ఒక పెద్ద బ్లాస్ఫమీ కింద భావించి తన ఓన్ సెక్యూరిటీ గార్డ్ తన మీద కాల్పులు జరిగి చంపాడు. సల్మాన్ తసీర్, మనకు తవ్లీన్ సింగ్ అని చెప్పేసి మనకు కూడా చాలా సీనియర్ జర్నలిస్ట్ భారతదేశంలో ఉంది. వాళ్ళిద్దరూ పార్ట్నర్స్, అంటే వివాహం చేసుకోలేదు కానీ వాళ్ళిద్దరికీ సంబంధం ఉండింది. వాళ్ళకు పుట్టినటువంటి కుమారుడు అతను కూడా భారత వ్యతిరేకంగా చాలా స్టేట్మెంట్లు ఇవ్వడం, గతంలో అతనికి ఓఐసీ కార్డు ఉంటే మనం క్యాన్సిల్ చేసాం దాన్ని. సో తవ్లీన్ సింగ్ ఆవిడ కుమారుడు ఇద్దరు మనకు వ్యతిరేకంగా చాలా మాట్లాడారు కూడా. తవ్లీన్ సింగ్కి బాయ్ ఫ్రెండ్ అందాం లేదా పార్ట్నర్ అందాం, ఆయన ఈ సల్మాన్ తసీర్, ఆయనను చంపారు. చంపితే చంపిన వాడి మీద కేసు నడిచి కానిస్టేబుల్ని ఉరి తీశారు. ఎందుకంటే మర్డర్ కేసు కింద వాడిని ఉరి తీయడం జరిగింది. ఉరి తీస్తే తన జ అతని జనాభా జనాజాలో లక్షల మంది జనాలు వచ్చారు. అంటే సల్మాన్ తసీర్కి ఎవరు రాలేదు. సల్మాన్ తసీర్ని చంపినటువంటి మతమౌఢ్యం ఉన్నటువంటి పోలీసు చనిపోతే అతన్ని ఉరి తీస్తే అతని జనాజాలో లక్షల్లో వచ్చారు. సో అక్కడ ఎంత మతమౌఢ్యం ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఒక ఇరవై మూడేళ్ల కుర్రవాడు మషాల్ అని చెప్పేసి అక్కడ ఒక యూనివర్సిటీలో అతను ఏదో ఇలాగే Facebook లో ఏదో ఇస్లాంకి వ్యతిరేకంగా పోస్ట్ చేశాడని ఎవరో ఎవరో వచ్చి అనుకుంటే ఏదో అనుకున్నారు. నిజంగా అతను ఏం పోస్ట్ చేయలేదు, దానికి ఆయన పోస్ట్ చేసిన దానికి ఏం సంబంధం లేదు అబ్బాయికి. అయినా అతన్ని కొట్టి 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 చంపారు వాళ్ళు. సో ఇటువంటి ఘటనలు సియాల్కోట్లో ఇంకోటి జరిగింది.
చాలా
ప్రియంత కుమార్ దియవదన అని చెప్పేసి ఒక శ్రీలంకన్ అక్కడ వెళ్ళి పనిచేస్తున్నాడు. అతను ఏదో వ్యతిరేకంగా చేసి, అతని భాష కూడా రాదు, ఉర్దూ రాదు, ఏమీ రాదు. అతను ఏదో మా మతాన్ని దూషించాడు అని చెప్పేసి ఎవరో చెప్తే ఆ మూకలందరూ వచ్చి పోలీసులు చే దా వాళ్ళ చే దాటిపోయి పోలీసుల నుంచి వాళ్ళని లాక్కుని అతన్ని కొట్టి కొట్టి అక్కడే చంపారు, తగలబెట్టేశారు అతన్ని. అది ఇటువంటివి మతమౌఢ్యంలో చంపడము అన్నవి చాలా అరుదుగా జరుగుతుంటాయి.
చాలా జరిగాయి.
చాలామంది కక్షలు తీర్చుకోవడానికి చేస్తారు. నాకు ఎవరి భూమో కబ్జా చేసుకోవాలి, వీళ్ళు మతాన్ని దూషించారు అని చెప్పి వాళ్ళ మీద అభియోగం మోపితే చాలు, అది ప్రూవ్ అవ్వదు. కానీ మా మతాన్ని తిడుతున్నావా నువ్వు అని చెప్పేసి కోర్టులు, ఈ కోర్టులు ఎవరు చెప్పేది, మా కోర్టు అల్లా పైన ఉన్నాడు, ఏదో ఇంకెవరో చేస్తారు కాబట్టి దీన్ని మేము తిరస్కరిస్తామని చెప్పి పోలీసులు కోర్టులు వాళ్ళకి సంబంధం లేకుండా సమాజమే వెళ్ళి వాళ్ళని చంపేస్తుంది. ఇటువంటివి అక్కడ దాన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితి నుంచి ఆ చట్టాన్ని ముట్టే అధికారం భయ ఎవరికి ధైర్యం లేదు. అటువంటి పరిస్థితి ఈరోజు pakistan అధపాతాళంలోకి వెళ్ళిపోతుంది.
అయితే చివరిగా గిరిధర్ గారు, మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశమే pakistan. అయితే ఈ ఇస్లాం పేరు చెప్పి ఇలాంటివన్నీ చేస్తున్నారు. దైవ నింద అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి ఇదంతా చేస్తున్నారు. నేను కామెంట్స్ కూడా చాలా చదివాను. ఇంకా అందుకనే pakistan ఇంకా పద్నాలుగవ సెంచరీలో ఉందని చాలామంది చెప్తున్నారు. ఈ మతమౌఢ్యం పేరు ఈ కారణంగానే pakistan ఈ రోజున అలాంటి పరిస్థితిలో ఉన్నదా? నెంబర్ వన్. రెండోది, అసలు ఇస్లాం నిజంగానే అదే చెబుతుందా, లేకపోతే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు దాన్ని అన్వయించుకొని ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారా, ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారా?
మనకు ఇస్లాం ఏం చెప్తోందో ఎలా తెలియాలి? ఇస్లాంని పాటించే వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళ ఆధారంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇస్లాంకి మనం టేకేదారులం కాదు, మనం ఎక్స్పర్ట్స్ కాదు.
అవును,
కాబట్టి దాన్ని నమ్మేటువంటి మౌలవీలు ఏం చెప్తున్నారు అది వినాలి మనం. వాళ్ళు నిర్ద్వందంగా చెప్తున్నారు. మనకు అల్లాని దూషించిన, ఇస్లాంని దూషించిన, ఖురాన్ని దూషించిన, మహమ్మదుని దూషించిన మరణదండనే అని వాళ్ళు నిర్ణయించారు. అది అందరూ చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ అక్కడ ఉన్నటువంటి మౌలవీలు కావచ్చు, వాళ్ళ ముఫ్తీలు కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్నారు. అలాగే మనకు కూడా చూసాం కదా, నూపూర్ శర్మ ఉన్న సత్యం చెప్పినందుకు ఆవిడేం తప్పు చెప్పలేదు. జాకీర్ నాయక్ అదే చెప్పాడు. అవును, ప్రాఫెట్ మహమ్మద్ ఎనిమిదేళ్ల వయసు ఉన్నటువంటి అమ్మాయిని యాభై ఆయనకు యాభై ఏడు ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాడు, ఇది ఖురాన్లోను ఇది హదీస్లోను ఉన్నది అని జాకీర్ నాయక్ కూడా చెప్పాడు. అదే అంశాన్ని నూపూర్ శర్మ చెప్పినందుకు సర్ తన్సే జుదా అని మొదలుపెట్టారు. పదకొండు మందిని ఈ దేశంలో చంపారు. ఎందుకు చంపారు? మా మతాన్ని దూషిస్తున్నారు అని అభియోగం. మతాన్ని దూషించే చంపాలి అని చెప్పి దాంట్లో ఉన్నది అని వాళ్ళు చెప్తున్నారు కదా, దాంట్లో ఉందా లేదా వాళ్ళు తప్పుగా ఇంటర్ప్రిట్ చేస్తున్నారో చెప్పడానికి మనం ఎవరు? దాన్ని పాటించే వాళ్ళు అది ఉంది అని వాళ్ళు చెప్తున్నందుకు దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేద్దాం. దాని ఆధారంగానే ఈ చర్యలన్నీ జరుగుతున్నాయి. భారతదేశంలో కావచ్చు, పాకిస్తాన్లో కావచ్చు, ఎక్కడైనా జరుగుతున్నాయి. కాబట్టి మత మౌఢ్యం ఆధారంగా మాకు మతమే ఇంపార్టెంట్, దేశాలతో సంబంధం లేదు. మమ్మల్ని నిర్ నిర్ణ మా మీద నిర్ణయం అన్నది మమ్మల్ని మా శిక్షించేవాళ్ళు అల్లా ఉన్నాడు, వేరే జన్నత్లో నిర్ణయం అవుతుంది, మీరెవరు మనుషులు మానవ మాత్రలు ఎవరు మమ్మల్ని శాసించలేరు అన్నటువంటి భావజాలం వీళ్ళకి. అందుకనే ఇట్ ఇటువంటి ఇటువంటి భావజాలం ఉన్నవాళ్ళు రెండు అంశాలుగా ప్రపంచాన్ని చూస్తారు. దారుల్ ఇస్లాం, దారుల్ హర్బ్ అని రెండు ముక్కలుగా చూస్తారు. దారుల్ ఇస్లాం అంటే ఇస్లాం ఆధిపత్యంలో ఉన్నటువంటి దేశాలు. దారుల్ హర్బ్ అంటే ఇస్లాం లే లేని ఆధిపత్యంలో లేనటువంటి దేశాలన్నీ కూడా అక్కడ యుద్ధ భూమి అని నిర్ణయిస్తారు. రెండే వాళ్ళకున్నది, ఇస్లామిక్ దేశమైనా ఉండాలి లేదా యుద్ధ భూమి అయినా ఉండాలి. భారతదేశం వాళ్ళ ప్రకారం యుద్ధ భూమి. pakistan ఆల్రెడీ ఇస్లామిక్ దేశం అయిపోయింది కాబట్టి భారతదేశం యుద్ధ భూమి. దారుల్ ఇస్లాం, దారుల్ హర్బ్, ఇది వాళ్ళ ఆలోచన దృక్పథం. అటువంటి మౌఢ్యం ఉన్నవాళ్ళు మనకు అన్ని వర్గాల్లో ఉంటారు ఇస్లాంలో. సరే సరే వెళ్ళి చంప చంపితే నాకు జన్నత్ వస్తుంది అనుకున్నటువంటి వర్గం ఒకటైతే, వీళ్ళు చేసింది వీళ్ళ వాక్ స్వాతంత్రం అన్నటువంటి మామూలు జనరల్గా ఈ సోకాల్ సెక్యులరిస్ట్ మాట్లాడేదానికి భిన్నంగా ఈవెన్ ముస్లిం ఇంటలెక్చువల్స్ కూడా దీన్ని చాలా స్ట్రిక్ట్గా అపోజ్ చేస్తారు, ఇంటలెక్చువల్గా అపోజ్ చేస్తారు. సరే చంపమని వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, కానీ ఇంటలెక్చువల్గా అపోజ్ చేస్తారు.
అక్కడ కూడా అక్కడ కూడా
రెండవది అక్కడ ఇక్కడ అన్ని చోట్ల.
So called Muslim intellectuals. అంతేకాదు, చంపిన వాడి యొక్క డిఫెన్స్ మీద వీళ్ళు వస్తారు. ఎంత బాధపడి ఉంటాడో, అతని మతాన్ని మీరు ఎందుకు దూషించారు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించాలి, ఇస్లాంలో ఏదో చెప్పారు, మతాన్ని దూషిస్తేనే ఇటువంటి ఇబ్బందులు వస్తాయి, దూషించవలసిన అవసరం ఏముంది, ఈ డైలాగులన్నీ కొడతారు. అతను చేసిన కిరాతకం గురించి వీళ్ళు మాట్లాడరు. సో వాళ్ళు వెనకేసుకొస్తారు. సో ఇంటలెక్చువల్స్ అంతా అలా ప్రవర్తిస్తారు. సో ఇంటలెక్చువల్స్ కావచ్చు, లేదా నిజంగా కత్తి తీసి చంపేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరిలో ఏం తేడా లేదు. వీళ్ళందరికీ ఒకటే భయం, అల్లా ఖురాన్లో హదీస్లో చెప్పారు కాబట్టి దీనికి వ్యతిరేకంగా మేము ఏమైనా చేస్తే మాకు జన్నత్ రాదు, మేము నరకానికి వెళ్తామన్న భయంతో భగవంతుడు చెప్పింది మేము వినాలి అన్నట్టు ఆలోచన దృక్పథమే వీళ్ళకు ఉంటుంది. ఒకతను ఇంకా చాదస్తంలో అతను హత్యకు వెళ్తాడు, వీళ్ళు హత్య చేయరు, కానీ వీళ్ళు బుర్రంతా వాడి వాళ్ళని డిఫెండ్ చేయడం, వీళ్ళని వ్యతిరేకించే ప్రయత్నం వీళ్ళు చేస్తారు.
సో గిరిధర్ గారు, మొత్తం మీద వాళ్ళ మూలాలు వాళ్ళ ఐడియాలజీనే అలా ఉంది కాబట్టి ఇంకా చేయగలిగేదేం లేదు. ఎవరైనా ఉంటే అక్కడి నుంచి ఆ దేశం నుంచి ఎక్కడైనా సేఫ్ ప్లేస్కో భారత్కో వచ్చి స్థిరపడాలి తప్ప ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్ ఏం కనిపించట్లేదు
మొత్తం ప్రపంచంలో ముస్లిమ్స్ ఎక్కడైనా సురక్షితంగా ఉన్నారంటే అది భారతదేశంలోనే ఉన్నారు.
భారత్లోనే. Yes, thank you so much Giridhar గారు. చాలామందికి తెలియదు ఈ విషయం, అక్కడ జరిగినటువంటిది. మన nhtv ప్రేక్షకులకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లోనైనా ఇలాంటి మతమౌఢ్యం నుంచి ఆశిద్దాం, అట్లీస్ట్ అత్యాశయనేమో కానీ pakistan లో అలాంటి పరిస్థితులు రావాలని మనం కూడా కోరుకుందాం. Thank you so much for joining us.
నమస్తే.
ఇది వాళ్ళ special discussion. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.